Hi friends, welcome to K S R Tech Telugu. Friends, telangana లో మార్చి నెలకు సంబంధించిన aasara pension అన్ని కూడా telangana ప్రభుత్వం నిన్నటి నుంచి రిలీజ్ చేసింది. కాకపోతే telangana లో అన్ని జిల్లాల వాళ్లకు కూడా ఈ aasara పెన్షన్లు అకౌంట్లో పడలేదు. కొన్ని జిల్లాల వారికి మాత్రమే మార్చి నెల aasara పెన్షన్లు అకౌంట్కి రావడం జరిగింది. సో అసలు ఏ జిల్లాలకు aasara పెన్షన్లు రిలీజ్ చేశారు, ఏ జిల్లాలకు రిలీజ్ చేయలేదు, రిలీజ్ చేయని జిల్లాలకు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఎవరైతే మార్చి నెల aasara pension కోసం ఎదురు చూస్తూ ఉంటారో అటువంటి వాళ్ళందరూ కూడా తప్పకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. ఫ్రెండ్స్, telangana లో మార్చి నెలకు సంబంధించిన aasara పెన్షన్లు అన్నీ కూడా ఆల్రెడీ రెండో తారీఖు నుంచే రిలీజ్ చేసింది ఈ ప్రభుత్వం. కాకపోతే అన్ని జిల్లాలకు కూడా ఈ పెన్షన్లు రిలీజ్ అవ్వలేదు. telangana లో కనుక చూసుకుంటే మేడ్చల్, మల్కాజ్గిరి, రంగారెడ్డి, అలాగే సంగారెడ్డి, వాటితో పాటు హైదరాబాద్ జిల్లాలు, ఈ నాలుగు జిల్లాలకు మాత్రమే మార్చి నెల aasara పెన్షన్లు రిలీజ్ అయ్యాయి. మిగతా జిల్లాలు ఏవైతే ఉంటాయో అటువంటి జిల్లాల్లో చాలా వరకు ఈ aasara పెన్షన్లు రిలీజ్ కాలేదు. సో మిగతా జిల్లాల వాళ్ళందరికీ కూడా సోమవారం aasara పెన్షన్లు మీ మీ ఖాతాలోకి అయితే వస్తాయి. ఎందుకంటే ఈరోజు రేపు అంటే ఆదివారం కూడా సెలవు కాబట్టి బ్యాంకులు అయితే పనిచేయవు కాబట్టి సో సోమవారం నాడైతే మీకు మార్చి నెల aasara pension అనేది మీ ఖాతాలోకైతే వచ్చేస్తుంది. కాబట్టి ఎవరు కూడా మార్చి నెల aasara pension గురించి కంగారైతే పడాల్సిన పని అయితే లేదు. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా సరే aasara pension కనుక మీ ఖాతాలో కనుక పడినట్లయితే తప్పకుండా మీరు ఏ జిల్లాలో ఉంటున్నారు, మీకు ఎప్పుడు aasara pension ఖాతాలో పడింది అనేది కింద కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీ కామెంట్ అనేది మీ పక్కన వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎవరికి aasara pension పడింది, ఏ జిల్లాలో పడలేదు అనేది మీతో పాటు aasara pension తీసుకునే వారికి కూడా అర్థమవుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒకే ఒక చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడం ద్వారా వీడియో అనేది మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. దాని ద్వారా వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు.